స్వాగతం జనసేన మళ్ళీ మొదలైంది నాకు ఆ పురాణాల్లో ఎన్నిసార్లు వాళ్ళు తన శరీర పరీక్ష కోసం అగ్గిలో దుంకినారో లేదో తెలుగు కానీ నేను ప్రతి పదహైదు రోజులకి నిపులో దూకి బయటికి రావాల్సిన పరిస్థితి వస్తా నాకు నాకు అర్థం కాదు అదే బేసిక్ నేను ఎప్పుడు చెప్తున్నాను నేను వైఎస్ఆర్సీపీలో ఒక ఐడియాలజీ మీద వెళుతున్నాను దాంట్లో వేరేది ఏంటి లేదు ఆ ఐడియాలజీ ఏంది అక్రాస్ ది వ్యవస్థలో జరుగుతున్న అన్ని విధానాలకు హీస్ గివింగ్ ఫైట్ చేస్తుంది చంద్రబాబు ఒక ఐడియాలజీ ఉంటారు జగన్మోహన్ రెడ్డిది ఒక ఐడియాలజీ ఉంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ నేను వైఎస్ఆర్ ఫ్యామిలీతో మూడు తరాల నుంచి నేను నాకు అనుబంధం ఉంది రాజారెడ్డితో రాజశేఖర రెడ్డితో జగన్మోహన్ రెడ్డితో మూడు తరాలతో నాకు అనుబంధం ఉంది సో నాకు చేయలేదు ఐడియాలజీ ఇక్కడ ఇంపార్టెంట్ అంతే దాంట్లో వేరేది ఏం లేదు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఇప్పటికీ కూడా తను ఏం చేయాలనుకుంటున్నాడు ఐడియాలజీ లేదు తను ఇరవై సీట్లు గెలిచచ్చు రేపు ముఖ్యమంత్రి సీటుకు పోటీ పడవచ్చు అన్నీ జరగచ్చు బేసిక్ ఏంటంటే సిద్ధాంతాలు ఇంపార్టెంట్ సిద్ధాంతాలు ఇంపార్టెంట్ ఆ సిద్ధాంతాల పరంగా ఎవరు నిలబడుతున్నారు అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సిద్ధాంతాల మీద నేను నిలబడుతున్నాను సరే అది గెలుపు కావచ్చు ఓటమి కావచ్చు ఏదైనా కావచ్చు నేను ఆయన సిద్ధాంతాల మీద నిలబడుతున్నాను ఎంటి ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఆయన కొన్ని సిద్ధాంతాలు ఒక పార్టీ ఎస్టాబ్లిష్ చేసేదే కొన్ని సిద్ధాంతాలు కాంగ్రెస్ వ్యతిరేక భావ సిద్ధాంతాలతో ఆ రోజు ఎన్టీ రామారావు పార్టీ పెట్టాడు దానికి వ్యతిరేకంతో ఆయన గ్రో అయితే వచ్చినాడు అప్పటి వరకు జనతా పార్టీ ఉండేది వాటి కాంపెన్సీ ఆల్టర్నేట్ గా వచ్చినాడు కూడా అంత పెద్ద మ్యాండేట్ ఇవ్వడం జరిగింది విత్ ఇన్ ఆరు నెలల్లో ఇచ్చినాడు మొదటి సినిమా గ్లామర్ గా ఇవ్వడం జరిగింది దానికి అది అనుకూలించడం జరిగింది దాని తర్వాత రావడం జరిగింది దాని తర్వాత రెండు రూపాయల కిలో బియ్యం అలాంటి కొన్ని వినూత్నమైన పథకాలు తీసుకున్నాడు రెండు రూపాయల కిలో బియ్యాన్ని ఎందుకు అంటారు ఆ రోజు కాలంలో కేవలం రాగుల రాగన్నము జొన్నము ఇలాంటివే తినేవాళ్ళు పేదలు తెల్లన్నము తినాలి అంటే అది ఏంట్లో పండగలకు దిగులకు మాత్రమే తినే టైంలో వచ్చి అది రావడం వాళ్ళు ఇట్స్ చేంజ్ రెవల్యూషనరీ చేంజ్ సరే ఈరోజు షుగర్లు వచ్చి అదర్ రోగాలు వచ్చేసి డబ్బునోడు ఇవి తింటానాడు డబ్బులు డబ్బున్నోడే రాగి ముద్ద తింటానాడు ఆ రోజు ఆపోజిట్ గా ఉంటాయి సో ఇట్స్ చేంజ్ ఆరోగ్యశ్రీ అనేది ఇట్స్ రెవల్యూషనరీ చేంజ్ ఒక రూపాయి జోబిలో డబ్బు లేకపోయినా వాడు కింద పడతానే ఒక ఆధార్ కార్డు ఇంకో కార్డు తీసుకొని హాస్పిటల్ హాస్పిటల్లో ఫ్రీగా చేయించుకుంటున్నాడు ఏదైనా కానీ గుండెకి పాలేదనుకుంటే పోయి చేయించుకున్నాడు ఇట్స్ అది ఒక నమ్మకం ఒక భరోసా ఇవ్వడం మన ప్రభుత్వం యొక్క బాధ్యత ఆ బాధ్యత గా రాజశేఖర రెడ్డి చేసినాడు జగన్మోహన్ రెడ్డి చేసినాడు చంద్రబాబు ఒక్కడి చేసినాడని చెప్పమనండి ఎవడో తెచ్చిన ఐటీ నేనంటాడు ఎవడో చేసిన నాదంటాడు నాలుగు సంవత్సరాలు నాలుగు ఫోర్ టర్న్స్ అయినాడు ముఖ్యమంత్రిగా ఆయన ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నానున్నాడు ఈ రోజు తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు అసమానతలు ఉన్నాయి అంటే ఎందుకు కారణం చెప్పండి ఎయిటీ త్రీ నుంచి గత నలభై సంవత్సరాల నుంచి అసమానతలు ఉన్నాయి ఇంకా ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుందని ఎందుకు చెప్పుకోవాల్సిన దీని పరిస్థితుల్లో ఉన్నాను అంటే అంతకుముందు ముఖ్యమంత్రులు చేయలేకపోవడం వల్లనే కదా ఆ రోజే ఆ రోజే ఇన్ని పోర్ట్స్ కానీ ఇన్ని కాలేజీలు కానీ ఇవన్నీ కూడా మిగతా ప్రాంతాల్లో కూడా డెవలప్ చేసి ఉంటే ఈ అసమానతలు ఉండేవి కాదు కదా ఈ రాష్ట్రం విడిపోయి ఉండేది కూడా కాదు కదా ఇప్పుడు కూడా పెద్ద తప్పు చేస్తున్నది అదే అమరావతి అనే ఒకటే చోటనే మొత్తం పెట్టుబడి తీసుకొని పెట్టడం అనే కార్యక్రమం చేస్తున్నారు ఇప్పుడు మన అనంతపూర్కి ఎయిమ్స్ శాంక్షన్ అయ్యింది అండి మంగళగిరిలో పెట్టినారు ఏం అక్కడ విజయవాడ కానీ గుంటూరు కానీ ఇలాంటి కార్పొరేట్ పెద్ద పెద్ద ఊర్లు లేవా అక్కడ పెద్ద పెద్ద హాస్పిటల్స్ లేవా ఏం అనంతపూర్లో పెట్టి ఉంటే అదే ఎయిమ్స్ కానీ హాస్పిటల్ గా పెట్టింటే ఎంత ఉపయోగపడి అదికుండా పేదవాళ్ళకు అప్పుడున్న తెలుగుదేశంలో ఉన్నప్పుడు మాట్లాడలేకపోయినారు ఒకరు కూడా ఈరోజు కూడా కిలోమీటర్ యాభై రెండు రూపాయలతో సారీ యాభై రెండు కోట్లతో పిలుస్తున్నారు అమరావతి ప్రాంతంలో అదే మూడు కిలోమీటర్లు అంటే నూట యాభై కోట్లకు ప్రతి నియోజకవర్గంలోని ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లు గీట్లు అన్ని లేకుండా పోతా ఉంటాయి కదా కొన్ని గ్రామాలకు రోడ్లు లేవని చెప్పేసి కొన్ని దాంట్లో చూపిస్తూ ఉంటారు తెలుగుదేశం వాళ్ళకి ఇది ఇదని ఏమి ఒకసారి కదా జగన్మోహన్ రెడ్డి అనేది అంత ముందు అంత మీరే ఉన్నారు కదా మరి ఆ గ్రామాలకు ఎందుకు రోడ్లు వేయలేకపోయినారు ఎందుకు వేయలేకపోయినారు నేను వచ్చినాక చెప్తా ఓబుల్యాండ్ పల్లి మల్లాకాలువ ఇలాంటి గ్రామాలకు నేను వచ్చిన తర్వాత రోడ్లు ఇప్పించిన సందర్భం ఈ నియోజకవర్గంలో ఎనభై పది శాతం అభివృద్ధి కార్యక్రమాలు కానీ అభివృద్ధి యొక్క రుచి కానీ ఇంకోటి కానీ ఏదైనా కానీ చూపించినాను అంటే నేను చేసినా నేను కానీ ఎప్పుడు తెలుగుదేశంలో పార్టీనే కదా ఇక్కడ గెలిచినది కేవలం మూడే మూడు సార్లు కదా ఇంకొకరు గెలిచినది ఇక్కడ మూడే మూడు సార్లు కదా దానికి ఇట్స్ డిపెండ్స్ మన సమాజంలో ఉన్న పరిస్థితులు ఈ విధంగా నడిచిపోతానే కాబట్టి అంటే మనము మంచి అనుకోని చెడ్డమనుకోరు ఈ ఈ దేశంలో రెండే రెండు రాజకీయాలు ఒకటి కులపరమైన రాజకీయం ఒకటి మతపరమైన రాజకీయాలే జరుగుతాయి ఆ కులాల రాజకీయాలు జరిగినంత వరకు ఆ మతాల రాజకీయం జరిగినంత వరకు ఈ దేశంలో ఉన్న కానీ ఇంకోటి కానీ పేపర్ల మీదే కనపడుతుంది తప్ప అభివృద్ధి సామాజికంగా ఆ పేదవానికి ఖచ్చితంగా ఫలాలు అనేది అందనే అందవుతుంది ఎందుకంటే అందరికీ అర్థమైపోయింది దేశం మీద యుద్ధం మీదకి వచ్చినప్పుడు కానీ ఒక యుద్ధం కానీ ఒక మతం కానీ ఈ రెండే అందరినీ ఏకం చేయగలుగుతారు అది పైన బీజేపీకి బాగా అర్థమైంది కాబట్టి ఆ మతపరమైన రాజకీయాలే చేస్తున్నారు తప్ప వేరేది ఏం చేయటం లేదు మనం వాళ్ళనే అనేట్లేదు వాళ్ళని బ్రిడ్జిలు కట్టిస్తాము ఇంకోటి కట్టిస్తాము ఇంకోటి కట్టిస్తామని అని చెప్పటం లేదు కదా గుడి కట్టిస్తామన్నారు కట్టిస్తాన్నారు ఇక్కడ కూడా అంతే మనం ఏం చేసినా కాదు కదా ఎండ్ ఆఫ్ ది డే ఆ ఆధారితంగానే రాజకీయాలు జరుగుతున్నాయి మనం మంచి అనుకోరు చెడు అనుకో ఏదైనా కానీ మనం అందరం మాట్లాడచ్చు చాలా చాలా నీతులు చెప్తూ ఉండొచ్చు కానీ జరిగే ప్రతి రాజకీయం కానీ ప్రతి వ్యవహారం కానీ కులాల అనుగుణంగానే జరుగుతున్నాయి తప్ప ఈ దేశంలో మతాల అనుగుణంగా చెప్తున్నాయి వేరే విధంగా జరగటం లేదు అదనే ఆ విధంగా విభజిస్తానో పాలిస్తాను అంతే తవన్ కళ్యాణ్ ఇంకేమన్నాయా అదే మా చూడగ అంత క్లియర్గా చెప్పిన కానీ ఇంకా లేదంటనే పవన్ కళ్యాణ్ అంతా టచ్ లేక పోతున్నా నాకు పైన అంతాయ నాకే నేను అతని సినిమాలు హాస్టల్లో పోయినప్పుడు వకిల్ సాబేసు టచ్లో పోయి చూసిన ఇంకేమున్నాయి నేను అంత నీట్గా చెప్తున్నాను నేను ఆంబీ త జగన్ మోహన్ రెడ్డి ఆయన బావజాల పోతున్నా ఇంకా పవన్ కళ్యాణ్ అయితే భావజాలం అంటూ ఏది లేదు కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు తిరుమలలో కొవ్వు ఉంది అనే తా సనా తిని అని చెప్పేసి వారం రోజులు హడా కొంది అది ఎట్లా చెప్పి నాకు అది లేదంటారు కదా అని చెప్పి చంద్రబాబు ఏమని అన్నాడు అయిన చెప్పు అనలేకపోయినాడు కదా ఇప్పటికీ చంద్రబాబు చేతుల్లో పవన్ కళ్యాణ్ ఒక టూల్ లాగే ఉన్నాడు పప్పెట్ అంటారు అలాగనే ప్రవర్తిస్తున్నాడు చెప్పు ఆయన ఆ రోజు అంతగా గొడవ చేసి అంత హైరాణ చేసిన వాడు లేదు ఇది కొవ్వు లేదు అంటున్నారు ఏది ఇది ఇది తేలేత వరకు అని చెప్పేసి లేదు తాత్కాలిక